హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ సమాంతరంగా సామాజిక స్థితిగతులకు అనువర్తించే ప్రయత్నం చేస్తూ ఆత్మ సాధన పరులకు కూడా ఇది ఎంతో కొంత అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో అందుండి ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై తొమ్మిదవ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. భావాన్ని పఠిస్తానండి. నిత్య జ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి యందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొనియుండును. అది ఇతర ప్రాణులన్నింటికి రాత్రితో సమానం. నశ్వరమైన ప్రాపంచిక సుఖ ప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీయు మేల్కొనియుండును. అది పరమాత్మ తత్వము నెరిగిన మునికి, అంటే మననశీలునికి రాత్రితో సమానం. ఇది పదాల అంటే భాష యొక్క అర్థాన్ని కాకుండా, బాహ్యార్థం కాకుండా లక్ష్యార్థాన్ని గ్రహించాలి. అంటే భోగవాంఛితులైన ఇతర ప్రాణులు, ఇతర వ్యక్తులు మేల్కొని ఉన్న సమయం వాళ్ళకది పగలైతే, ఆత్మతత్వ సాధన చేసేవాడికి, ఏకాగ్ర సాధన నిశ్చల చిత్తాన్ని అభ్యసించేవాడికి అది రాత్రితో సమానం. అలాగే మిగిలిన ప్రాణులన్నీ తమ వ్యవహార వ్యాపారాలన్నీ వదిలేసి నిద్రిస్తూ ఉన్నారు అంటే, రాత్రిలో ఉన్నారు అంటే అది ఇతడికి పగలు వంటిది. అంటే దీని అర్థం ఏంటంటే, మననశీలుడు అంటే సాధకుడు రాత్రంతా మేల్కొని ఉంటాడు, పగలంతా నిద్రపోతాడని కాదు. ఏ ఏ విషయాలలో భోగవాంఛితులకి ఆసక్తి ఉంటుందో, ఆసక్తి ఉండి వాళ్ళు ప్రవర్తిల్లుతూ ఉంటారు అంటే వాళ్ళు పగల్లో ఉన్నారు, ఈయనకు ఆసక్తి లేదు కాబట్టి ఆయా విషయాలలోకి ఆయన సంగపడడు కాబట్టి అది ఆయనకు రాత్రి వంటిది. అలాగే ఈయన ఏ విషయాలలో అభిరుచి కలిగి ఉంటాడో, ఆసక్తి కలిగి అభ్యాసం చేస్తూ ఉంటాడో అది ఆయనకు పగలైతే, అందులో మిగతా వాళ్ళకి భోగవాంఛితులకి దాని పట్ల ఆసక్తి లేదు గనక, అభిరుచి లేదు కనుక, అందులో వాళ్ళకి వాళ్ళు ఇన్వాల్వ్ కారు గనక అది వాళ్లకు రాత్రి. అంటే ఇది ప్రవర్తనా సరళికే తప్ప సూర్యుడి యొక్క రాత్రి పగలులతో కాదు. కాబట్టి ఈ కోణంలో మనం విషయాన్ని గనక